నేనే గొప్ప, నేనే గొప్ప అని ఈ ప్రపంచంలో చాలామంది పోటీ పడుతూ ఉంటారు, చెప్పుకుంటారు, నేను అతనికన్నా గొప్ప, నేను ఇది అది అని. ఇక్కడ ఒక కథ ఉంది, ఆ కథ మీకోసం నేను చెప్తున్నా. మామిడి ఆకు చెట్టు వచ్చేసి, అదే మామిడాకు, మామిడాకు నేనే గొప్ప, ఏ శుభకార్యం జరిగినా నేను లేకుండా ఉండదు శుభకార్యం అని గొప్పగా చెప్పుకుంటుంది. కానీ మామిడి ఆకుని కాళ్ళు పైకి తల కిందికి చేసి వాడతారు. అదే కరివేపాకు వచ్చేసి నేనే గొప్ప, ప్రతి కూరలో నేను ఉంటాను అని చెప్తుంది. కానీ కరివేపాకు వచ్చేసి తిన్న తర్వాత ఇలా పడేస్తాము. ఇలా రెండు పోయినాయని చెప్పుకోవచ్చు. మూడోది అరటి ఆకు. అరటి ఆకు వచ్చేసి అన్నం తినేటప్పుడు ఇలా వేసుకొని తింటారు, నేనే గొప్ప అని కూడా అరిటాకు చెప్తుంది. అది కూడా తిన్న తర్వాత పడేస్తారు. అదే మనము తమలపాకు చూస్తే, తమలపాకు వచ్చేసి ఏమంటుందంటే, అన్నీ తిన్న తర్వాత వీళ్ళందరూ వేస్ట్, నేను గొప్ప, నన్ను మించిన వాళ్ళు లేరు తమలపాకు. ఎందుకంటే నేను తిన్న తర్వాత నన్ను నోట్లో వేసుకుంటారు. ఓకే, అది కూడా నమిలి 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 ఉమ్మిస్తారు. ఇంకా వచ్చేసి లాస్ట్ మిగిలింది మన తులసాకు. తులసాకు ఏం చెప్తుందంటే, నేను దేవుని కాడ వాడతారు నన్ను, ఎవరైనా మనిషి చనిపోతే కూడా నీళ్ళలాగా ఎదిరిస్తారు. తులసాకు ఈశ్వరేచ్ఛ అని చెప్తుంది. అంటే నన్ను దేవుని చేతిలో ఉన్నాను నేను అని చెప్తుంది. ఇక్కడ చూడండి, అసలైన గొప్ప తులసి ఆకే అని చెప్పుకోవచ్చు. అందరూ నేను గొప్ప, నేను గొప్ప అని చెప్పుకున్నారు. కానీ తులసి ఆకు వచ్చేసి నేను ఇది దేవునికి వదిలేస్తున్నాను, తన గురించి చెప్పి దేవునికి వదిలేస్తున్నాను అని చెప్పింది. ఓకే, తులసి ఆకు గొప్పది కాబట్టి మనం కూడా కష్టపడి ఏం చెప్పాలనుకున్న చెప్పి దేవునికి వదిలేస్తే బాగుంటుంది అని నేను చెప్తున్నా. Thank you.